నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. అక్షర యోధుడు రామోజీరావు అస్తమయం తీరని లోటన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దపల్లి శాసనసభ్యులు పెద్దలు విజయరమణారావు గారి ఆదేశాల మేరకు సుల్తానాబాద్ మండల కేంద్రంలోని టౌన్ కాంగ్రెస్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తల మధ్య కీర్తిశేషులు ఈనాడు సంస్థల అధినేత స్వర్గీయులు రామోజీరావు గారు అనారోగ్యంతోని ఈరోజు తుదిశ్వాస విడవడం జరిగినది. వారికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి ఆత్మకు శాంతి చేకూరాలని శ్రద్ధాంజలి ఘటించడం జరిగినది. వారు సాధారణ జీవితంతో మొదలైనటువంటి వారి ప్రస్థానం ప్రియా పచ్చళ్ళు, అదేవిధంగా అనేక పత్రికలను నడుపుతూ ఈ సమాజానికి వారి సేవలు అందించడం జరిగినది. వారికి ఆ దేవుడు వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులందరికీ ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేయడం జరుగుతుంది.